రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మావోయిస్టులు ఉన్నారా? మీరు ఈ ప్రశ్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అడిగితే ఆయన చెప్తాడు. ఆయన ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఏ పదవుల్లో ఉన్నారు, ఇవన్నీ కూడా ఆయన దగ్గర రెడీమేడ్గా జాబ్ దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన మీడియాతో మాట్లాడుతూ తాజాగా ఈ ప్రభుత్వం ఏం చేసిందని మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో పదవులు సాధించుకున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎందుకు భాగస్వాములు అయ్యారు, అంటే ఎందుకు పార్ట్నర్స్ అయ్యారు, మీరు రేవంత్ రెడ్డితో ఎందుకు చేతులు కలిపారు అని బండి సంజయ్ ప్రశ్నిస్తున్నాడు ఆయన. అంటే బండి సంజయ్ చెబుతున్న దాని ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మావోయిస్టులు ఉన్నారు, ఇది కన్ఫర్మ్. అంటే అకార్డింగ్ టు బండి సంజయ్, నేను చెప్పట్లేదు. బండి సంజయ్ ఇవాళ ఈ మాట చెప్తున్నాడు కానీ ఇదే విషయాన్ని ఇదివరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా చెప్పారు చాలా సందర్భాల్లో. అసలు సమస్య అడవుల్లో ఉన్న నక్సలైట్లు కాదు, అర్బన్ నక్సలైట్లే అసలు సమస్య అని చెప్పారు. అర్బన్ నక్సలైట్లను అంటే మొదలు నుంచి అంటే నరికివేస్తే కానీ, అంటే అర్బన్ నక్సలైట్ల సమస్యను కింది నుంచి తల్లివేరు దగ్గర నుంచి మొత్తం నరికివేస్తే తప్ప అసలు ఈ మొత్తం సమస్యకు, అసలు ఈ మావోయిజం అనే సమస్యకు పరిష్కారం కనుగొనడం సాధ్యం కాదని ప్రధానమంత్రి మోడీ, అమిత్ షా కూడా అన్నారు. సరిగ్గా వాళ్ళ లైన్స్లోనే ఇప్పుడు సంజయ్ కూడా మాట్లాడుతున్నాడు. అయితే బండి సంజయ్ మన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొని ఈ రాష్ట్రంలో అర్బన్ నక్సలైట్ల కార్యకలాపాలు వీటి గురించి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గురించి కూడా మాట్లాడాడు ఆయన. ప్రధానమంత్రి మోడీ చేసిన అభివృద్ధి మీకు కనిపించడం లేదా, ఒక ప్రశ్న. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందని ఆ ప్రభుత్వంలో మీరు భాగస్వాములయ్యారు, ఇంకొక ప్రశ్న. 6 గ్యారెంటీలు నెరవేర్చిందా, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చిందా అని అన్నాడు. ఆయన ఇంకొకటి కూడా అన్నాడు, మీకు కనుక నైతికత ఉంటే ఆ పదవులకు రాజీనామా చేసి మాట్లాడిన అంటున్నాడు. మరి నైతికత ఉంటే ఆ పదవులకు రాజీనామా చేసి మాట్లాడండి అని బండి సంజయ్ ఛాలెంజ్ చేస్తున్నాడంటే ఖచ్చితంగా ఆయన నోటీసులో ఎవరో ఉన్నారు, ఎవరెవరు ఉన్నారో తెలియదు. ఇప్పుడు గతంలో కేసీఆర్ ప్రభుత్వం పైన కూడా ఇటువంటి విమర్శలు వచ్చాయి, కొంతమంది దాంట్లో నక్సలైట్లు ఉన్నారని క్యాబినెట్లో. ఇప్పుడు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మావోయిస్టులు ఉన్నట్టుగా బండి సంజయ్ ఆరోపిస్తున్నాడు.
అండ్ ఆర్థిక ప్రగతిలో భారత్ను 4వ స్థానానికి తీసుకెళ్ళాము, ఎవరు? బీజేపీ కేంద్ర ప్రభుత్వం. ఇదంతా బాగానే ఉంది. సో మీరు ప్రభుత్వంలో భాగస్వాములై ఏసీ గదుల్లో కూర్చొని అమాయకులను రెచ్చగొట్టి తుపాకులు పట్టిస్తారా అని ప్రశ్నిస్తున్నాడు. అని ఎవరిని ప్రశ్నిస్తున్నాడో అర్థం కావట్లేదు. అందుకే నేను ఫస్ట్ ఈ వీడియోలో చెప్పింది అదే, కాంగ్రెస్ ప్రభుత్వంలో మావోయిస్టులు ఉన్నారా అని మీరు ఎవరైనా సరే మీకు ఏమైనా డౌట్ వస్తే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు మీరు బండి సంజయ్ కాల్ చేసి అడగండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరున్నారు మావోయిస్టులు, ఏమిటి, వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడిగితే ఆయన రెడీమేడ్గా చెప్పే అవకాశం ఉంది. ఆయన దగ్గర మొత్తం సమాచారం ఉంది. ఆ సమాచారాన్ని దాచిపెట్టి కొన్ని విషయాలు మాట్లాడుతుండే ఆయన. ఆయన ఏమంటాడు, మీరు ప్రభుత్వంలో భాగస్వాములు ఎట్లా అవుతారనేది ఎట్లాగో అడుగుతున్నాడు. అండ్ ఏసీ గదుల్లో కూర్చొని అమాయకులను రెచ్చగొట్టి తుపాకులు పట్టిస్తారా అంటున్నాడు. ఏసీ గదుల్లో కూర్చున్న వాళ్ళు ఎవరు? యువతకు తుపాకులు ఇచ్చి అడవులకు పంపిన వాళ్ళు ఎవరు? వాళ్ళు కాంగ్రెస్లో ఏ ఏ దశ, ఏ ఏ స్థాయిలో ఉన్నారు, ఏ ఏ పదవుల్లో ఉన్నారు, వీటి గురించి కూడా వివరంగా చెప్తే బాగుంటుంది. లేదా పోనీ మీడియాకు చెప్పకపోతే రాష్ట్ర డీజీపీకి శివధర్ రెడ్డి గారికో లేకుంటే ఇంకా హోంశాఖకు సంబంధించిన వాళ్లకు ఇస్తే బెటర్. ఆయన ఇంకొక మాట, మీ మాయ మాటలు నమ్మి అని ఎవరిని అంటున్నాడు? అర్బన్ నక్సల్స్ గురించి చెప్తున్నాడు ఆయన. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరైతే భాగస్వాములు అయ్యారని ఆయన అంటున్నాడో, ఆరోపిస్తున్నాడో, వాళ్ళని ఉద్దేశించి ఆయన చెప్తున్నది ఏమిటంటే, మీ మాయ మాటలు నమ్మి అమాయకులు అడవుల్లో తిరుగుతూ చచ్చిపోతున్నారు. మోదీ అభివృద్ధిని చూసి మనసు మార్చుకొని చాలామంది నక్సలైట్లు లొంగిపోతున్నారు, కానీ మీలో మార్పు రాదా అని కూడా ప్రశ్నిస్తున్నాడు ఆయన. అంటే మోడీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఆకర్షితులై చాలామంది నక్సలైట్లు లొంగిపోతున్నట్లు, అయితే ఆ లొంగిపోతున్న సన్నివేశాలను చూసి కూడా మీలో ఎందుకు మార్పు రాదు అని ఆయన అర్బన్ నక్సల్స్ను ప్రశ్నిస్తున్నాడు. ఇప్పుడు అర్బన్ నక్సల్స్ అంటే ఎవరు అంటే మళ్ళీ మనకు తెలియదు, అది బండి సంజయ్ చెప్పాలి, లేదా అమిత్ షా చెప్పాలి, లేదా మోడీ చెప్పాలి. మనకు బీజేపీ నాయకులు చెప్పేదాకా ఈ అర్బన్ నక్సల్స్ ఎవరో మనకు తెలియదు. ఇప్పుడు నక్సలైట్లు అంటే, మావోయిస్టులు అంటే మనందరికీ తెలుసు, వాళ్ళు ఎక్కడో అడవుల్లో ఉంటారు, మరి ఎక్కడో ఉంటారు, వాళ్ళ దగ్గర తుపాకులు ఉంటాయి, వాళ్ళకంటూ ఒక డ్రెస్ ఉంటుంది, ఆలివ్ గ్రీన్ డ్రెస్ ఉంటుంది, వాళ్ళకు కిట్ బ్యాగ్స్ ఉంటాయి. ఇదంతా ఒక వాళ్ళ షేప్ అంటే, I mean shape అంటే వాళ్ళని చూసే పద్ధతి, అంటే మనం చూస్తే వాళ్ళు అట్లా కనిపిస్తారు మావోయిస్టులు. బట్ ఇక్కడ అర్బన్ నక్సల్స్ కనుక వీళ్ళు ఎవరో మనకి ఎవరికి తెలియదు, ఇది బండి సంజయ్కి మాత్రం తెలుసు. అని ఇంకేం చెప్తున్నాడు, ఇది ఇక్కడ ఆర్కే పాలన సాగుతుంది అంటున్నాడు. ఆర్కే అంటే రేవంత్ రెడ్డి అండ్ కేటీఆర్. ఒకవైపేమో కాంగ్రెస్ పార్టీ, ఒకవైపేమో బీజేపీ, బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు కుమ్మక్కైనట్టు కాంగ్రెస్ చెప్తోంది. కాంగ్రెస్ అండ్ బీజేపీ ఒకటే అయినట్లు, వాళ్ళిద్దరు ఒకటే కుమ్మక్కైనట్టు బీఆర్ఎస్ చెప్తోంది. ఎవరు ఎవరితో కుమ్మక్కయ్యారో మనకెవరికి తెలియదు. కానీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చెప్తున్న దాని ప్రకారం అయితే మనకు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి, కేటీఆర్ కంబైన్డ్గా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. మరి ఆయన అవగాహన ఏమిటో తెలియదు. ఎందుకంటే ఒకవేళ వీళ్ళిద్దరి జాయింట్ పాలన అనుకుందాం. జాయింట్ పాలన అయినప్పుడు కేటీఆర్ను ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ గవర్నర్కి ఎందుకు రిపోర్ట్ పంపిస్తుంది, అదే ఆయన అనుమతిని ఎందుకు కోరుతుంది, గవర్నర్ ఎందుకు అనుమతిస్తాడు, ఆ తర్వాత ఇప్పుడు కేటీఆర్ ప్రాసిక్యూషన్ ఎట్లా జరుగుతుంది అనేది మనకి ఎవరికి తెలియదు. అండ్ అర్బన్ నక్సల్స్, కమ్యూనిస్టు పార్టీల అన్నిటిపైన కూడా ఆయన అటాక్ చేశాడు. ఎప్పుడైతే Hidma encounter బూటకమని సిపిఐ ఎమ్మెల్యే, అట్లాగే తెలంగాణ సిపిఐ కార్యదర్శి Kunamneni Sambasivarao, retired justice Chandrakumar and professor Haragopal ఇట్లాంటి వాళ్ళంతా కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ హిడ్మాది పక్కా బూటకం ఎన్కౌంటర్ అని, ఆయనను పట్టుకొని హింసించి చిత్రహింసలు పెట్టి కాల్చి చంపారని, కనుక ఈ సంఘటన మీద న్యాయ విచారణ జరపాలంటూ వాళ్ళు డిమాండ్ చేశారు. బహుశా దీనికి కౌంటర్గానే బండి సంజయ్ ఈ కామెంట్ చేసినట్టుగా మనకు అనిపిస్తుంది. ఆయన ఏమంటున్నంటే, ఈ అమాయకులు రెచ్చగొట్టి వాళ్ళ చేత అది తుపాకులు పట్టించి పంపిస్తున్నారు అర్బన్ నక్సల్స్ అని అన్నాడు. అంటే ఇక ఆయన దృష్టిలో బహుశా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ఒక అర్బన్ నక్సలైట్, హరగోపాల్ ఒక అర్బన్ నక్సలైట్, జస్టిస్ చంద్రకుమార్ ఒక అర్బన్ నక్సలైట్, అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒక అర్బన్ నక్సలైట్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న చాలామంది అర్బన్ నక్సలైట్లే అంతే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మావోయిస్టులు భాగస్వాములు అయ్యారంటే ఈ భాగస్వాములు చేర్చుకున్న ముఖ్యమంత్రి కూడా అర్బన్ నక్సలైట్ కింద మనం అనుకోవాలి. గతంలో ఈవెన్ రాహుల్ గాంధీని కూడా ప్రధానమంత్రి మోడీ వదిలిపెట్టలేదు, మనందరికీ తెలుసు. ఆయన రాహుల్ గాంధీని కూడా అన్నాడు, రాహుల్ గాంధీ భాషలో మావోయిస్టుల భావాలు ఉన్నాయని అన్నాడు. ఆయన భావజాలం ఉందన్నాడు.
రాహుల్ గాంధీ మాట్లాడుతుంటే మావోయిస్టుల పరిభాష కనిపిస్తోంది, మావోయిస్టుల భావజాలాన్ని ఆయన మాట్లాడుతున్నాడు. అంటే అర్బన్ నక్సలైట్లకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తోందని నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు అన్నారు. సో దానికి కొనసాగింపుగానే ఇప్పుడు బండి సంజయ్ కామెంట్స్ మనం చూడాలి. అంటే ఇప్పుడు తెలంగాణలో ఈ రకంగా అర్బన్ నక్సల్స్ గురించి ఒక ప్రధానమైన ప్రస్తావన తీసుకొచ్చారంటే ఖచ్చితంగా తెలంగాణలోని అర్బన్ నక్సల్స్ పైన, అంటే నక్సలైట్లకు మద్దతుగా మాట్లాడుతున్న వాళ్ళు, నక్సలైట్లకు పట్ల సానుభూతి ప్రదర్శిస్తున్న వాళ్ళు, లేదా మావోయిజం భావజాలాన్ని, మార్క్సిజం లెనినిజం మావోయిజం భావజాలాన్ని ఆకర్షిస్తున్న వాళ్ళు, లేకపోతే మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన రాజకీయాలను సమర్థించే వాళ్ళు, వీళ్ళందరినీ కూడా అర్బన్ నక్సలైట్గా ముద్ర వేసి జైలుకు పంపడం సులభమని కేంద్ర ప్రభుత్వం అనుకుంటోంది. దానికి అనుగుణంగానే బహుశా బండి సంజయ్ కూడా ఇట్లా మాట్లాడినట్టు మనం భావించాలి. Thank you very much.